చేసుకున్న చెర్లపల్లి రైల్వే స్టేషన్ కావచ్చు. చెర్లపల్లి లాంటి రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులు నిర్మాణం అయినాయి, మీకు తెలుసు. అట్లా కేంద్రం నరేంద్ర మోడీ గారు ప్రొయాక్టివ్గా పాజిటివ్ ఉన్నారు కాబట్టి అది సాధ్యమైంది. మేము ఇక్కడ గెలిచిన తర్వాత, పార్లమెంట్లో గెలిచిన తర్వాత నేను సౌత్ ఇండియా రైల్వే కమిటీ ఉంటుంది, సౌత్ సెంట్రల్ రైల్వే కమిటీ ఉంటుంది. రైల్వే ఆ కమిటీ అయితే ఉందో కమిటీకి నేను కూడా మెంబర్ని. పార్లమెంట్లో కూడా 2-3 సార్లు దీని మీద మాట్లాడడం కూడా జరిగింది. ఇవాళ గతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పే కాన్సెప్ట్తో భాగంగా మా దగ్గర గిరిమాపురం అని ఉంటుంది మేడ్చల్ దగ్గర, ఎప్పుడో నత్తనడక నడితే దాన్ని ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. దాన్ని కూడా రేపో మాపో ప్రజలకు అంకితం చేయబోతున్నాం. అటు నుంచి వస్తే గౌడవెల్లి అని ఉండదు, ఎప్పుడో శాంక్షన్ అయింది కానీ పని కాలే. ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ కాక, ఎక్స్ట్రా ఫండ్స్ ఇవ్వలేక షిఫ్ట్ కాకపోతే దాన్ని కూడా జూన్ మాసాన్ని, ఈ సంవత్సరం జూన్కి దాన్ని పూర్తి చేసి దాన్ని కూడా అంకితం చేయబోతున్నాం. అటుపక్కెళ్ళి వస్తే గౌడవెల్లి అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. గౌడవెల్లిలో కూడా అక్కడ ఒక ఆర్యూబీ కట్టాలని చెప్పి ప్రతిపాదిస్తే ఇంతదా కాలే. ఇవాళ దానికి కూడా ఉన్న అడ్రస్ అన్ని కూడా తీసేయించి దాన్ని కూడా ఈ సంవత్సరం లోపు 2026 లోపు గౌడవెల్లి అండర్ బ్రిడ్జిని కూడా 4 లేన్ అండర్ బ్రిడ్జి కట్టబోతున్నాం. అక్కంచెల్లి రాగానే మళ్ళీ గుండ్లపోచంపల్లి కూడా అదే పద్ధతి. ఇవాళ ఆ గుండ్లపోచంపల్లిలో కూడా సింగిల్ వెంట్ సరిపోదని, నగరం చాలా విస్తరిస్తుంది కాబట్టి, చాలా వేగంగా విస్తరిస్తుంది కాబట్టి, జనాభా పెరిగిపోతుంది కాబట్టి మళ్ళీ చిన్న చిన్న సరిపోని చెప్పి గుండ్లపోచంపల్లిలో కూడా 4 లేన్ ఆర్యూబీ కన్స్ట్రక్షన్ కోసం, సింగిల్ లేన్ కాకుండా 4 లేన్ కోసం పెట్టినాం. అది కూడా ఈ 6 నెలల్లో కంప్లీట్ కాబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక 600 గజాల జాగా అక్కరుంది, మీరు అక్వైర్ చేసి ఏమంటే కూడా చేయకపోతే చివరికి ల్యాండ్ అక్వైజేషన్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ డబ్బులు పే చేసి గుండ్లపోచంపల్లి దాన్ని కూడా పూర్తి చేయబోతున్నాం. అదేవిధంగా అక్కడి చేస్తే మళ్ళీ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ అయింది, మీకు తెలిసి, ఇప్పుడు జిహెచ్ఎంసీ కలిసింది. వాళ్ళకి ఎప్పుడో చిరకాల కోరిక, మా విక్రమరెడ్డి గారు ఒక తిరుగుతూ ఉంటాడు, అన్న ఇది కావాలి ఇది కావాలని. అక్కడ కూడా ఒక కొత్త ఆర్యూబి శాంక్షన్ చేసుకున్నాం. ఇవాళ తుర్కపల్లి అని రైల్వే గేట్ ఉండే, ఎప్పుడు ఇబ్బంది ఉంటుండే, దాన్ని కూడా ఆల్రెడీ భూమి పూజ చేసుకున్నాం, పని మొదలైంది. ఈ సంవత్సరం లోపు అది కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. అటు నుంచి వస్తే జనప్రియ మచ్చబొల్లారం మీకు తెలుసు, ఎప్పుడు సిగ్నల్ ఉంటే అటొక సిగ్నల్ ఇటొక సిగ్నల్ ఉంటుంది, పోవాలి. అది రెండు నేషనల్ హైవేస్ కలిపేది. ఇవాళ రాజీవ్ రహదారి కొంపల్లి హైవేని కలిపేటువంటిది కాబట్టి సింగిల్ వెంట్ ఉంటే జనరల్గా రైల్వే డిపార్ట్మెంట్ సింగిల్ వెంట్ ఉన్న కాడ మళ్ళా ఇంకొక వెంట్ కోసం పర్మిషన్ ఇయ్యదు. కానీ స్పెషల్ కేసు కింద దాన్ని కూడా తీసుకొచ్చినాం. అట్లనే లయోలా కాలేజ్ ఉంటుంది మీకు. లయోలా కాలేజ్ దగ్గర సుచిత్ర ఉంటుంది, లయోలా కాలేజ్ దగ్గర కళ్ళు కాంపౌండ్ దగ్గర ఒకటి ఉంటుంది. సుచిత్ర దగ్గర కూడా 4 లేన్ ఉన్నది ఇప్పటికే, దాన్ని 6 లేన్గా మార్చేటువంటి ప్రక్రియ కూడా ఆల్రెడీ ప్రతిపాదన పంపించినాం. అదేవిధంగా ఓల్డ్ అల్వాల్, దాన్ని వెంకటాపురం నుంచి పోయేది ఓల్డ్ అల్వాల్, అదేవిధంగా లయోలా కాలేజ్ కళ్ళు కాంపౌండ్ దిక్కు అక్కడ రెండు, ఒకటేమో ఆర్ఓబి ఒకటేమో ఆర్యూబి కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా టెండర్లు అయిపోయి రేపు భూమి పూజ చేసే దాంట్లో ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. మీకు ఇక్కడ తెలుసు, ఇక్కడ ఈ ఏరియాలో ఒక 6-7 ఉన్నాయి. షఫీల్ కూడా ఉంది, వాజ్పేయి నగర్ది ఉంది, అదేవిధంగా వినాయక నగర్ది ఉంది, తర్వాత మౌలాలి దిక్కు పోతుంటే ఉప్పర్ కూడా ఉన్నది. అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక రైల్వే స్టేషన్ కోసం డిమాండ్ ఉన్నది. ఇట్లా అనేకం ఉన్నాయి కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కాలే. రేపు 27వ తారీఖు నాడు మార్నింగ్ రేపు 11 గంటలకు నేనే రైల్వే మంత్రి గారిని కలిసి, అయ్యా మీరు రావాలి, ఇది భూమి పూజ చేయాలి, ఇది పని మొదలు పెట్టాలంటే సంవత్సరాలు గడుస్తూ ఉంది, ఇప్పటికే ప్రజలకు బాగా ఇబ్బంది పడుతూ ఉంది, అక్కడ శిలాఫలకాలకు పిండాలు పెట్టిపోతున్నారు, మనకు ఆ పరిస్థితి ఉండొద్దు అని చెప్పి వారు వచ్చేస్తే వారు పర్మిషన్ ఇచ్చిండ్రు. మీరు చేసుకోండి, మీ లోకల్గా ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యేతో కావచ్చు, మీరు చేసుకోమంటే రేపు షఫీల్గూడ ఆర్యూబి ఎల్హెచ్ఎస్ ఒకటి, తర్వాత వాజ్పేయి నగర్ దగ్గర ఆర్యుబి ఫుల్ ఫ్లెడ్జ్ ఆర్యుబి, ఈ రెండింటికి రేపు భూమి పూజ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కాకతీయ నగర్ దిక్కుపోయేటువంటి వారి డివిజన్కి పోతుంది కాకతీయ నగర్కి. ఈ
వినాయక్ నగర్కే వస్తుంది. కాకతీయ నగర్,
కాకతీయ నగర్ సంబంధించి, అదేవిధంగా
వినాయక్ నగర్ సంబంధించి
గౌతమ్ నగర్ ఒకటి, ఇంతకుముందు చెప్పిన ఉప్పర్ కూడా ఒకటి, చంద్రగిరి కాలనీలో కూడా ఒక వెంట కోసం ఒకటి, ఆనందబాగ్ రైల్వే స్టేషన్ స్టాప్ ఒకటి.
వినాయక్ నగర్.
ఇవన్నీ కూడా తప్పకుండా, అంటే ఇప్పటికే 3 సార్లు రాష్ట్ర ప్రభుత్వ అధికారులను నేనే రైల్వే ఆఫీస్కి పిలిపించి రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసి, మీరు రూపాయి ఇచ్చే లేదా, మీరు రూపాయి ఖర్చు పెట్టే లేదు, మీరు పర్మిషన్లు ఇస్తే చాలని చెప్పి వాళ్ళకి కన్విన్స్ చేసి ఇవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. కానీ ఇవాళ కొద్దిమంది కొద్దిమంది వ్యక్తులు ఏమో కూట్ల తీయరా రాయి తీయలేనోడు eatala రాయి తీసినట్టుగా రకరకాల మాట్లాడుతున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. ఇవాళ ముమ్మాటికి రైల్వే ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మా అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వంలో దేశం మొత్తంలో, not only in Telangana, దేశం మొత్తంలో రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉంది. మనం సంకుచితంగా వ్యవహరించద్దు, ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా మంచిది కాదంటువంటి భావనతోటి ఇవాళ వారు ల్యాండ్ అక్వేషన్ కావచ్చు, 100% రాష్ట్ర ప్రభుత్వ నిధులు లేకపోయినా రైల్వే డిపార్ట్మెంట్ నిధులతోటి చాలా ఫాస్ట్గా పనిచేసే దాంతో ఇవాళ నిర్ణయం తీసుకొని పోతూ ఉంది. మేము మా గౌరవ కార్పొరేటర్లు కూడా, మా రాజలక్ష్మి గారు, సునీతమ్మ, అదేవిధంగా మా విక్రమ్ రెడ్డి గారు, తర్వాత మా శ్రావణ్, మా మీనా, మేమందరం అనేకసార్లు ఇప్పటికే రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో పని జరగాల. మాకు ఈ సోషల్ మీడియా కాలం కాదు, మేము సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని సంబరపడటం కాదు. మేము పని జరిగితే ఆ పని ద్వారా ప్రజలకు ఇంత లాభం జరిగితే మేము సంతోషపడటం తప్ప ఈ పేపర్లలో రాయించుకొని ఇది చేసుకొని షోపుటపగలం కాదు. కాబట్టి రేపు ఈ జరిగేటువంటి కార్యక్రమానికి, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమానికి వాజ్పేయి నగర్ దగ్గర జరిగేటువంటి ఆ మీటింగ్, షఫీల్ కూడా వాజ్పేయి నగర్ రెండింటికి సంబంధించిన అక్కడనే శిలాఫలకాలు పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి అది అఫీషియల్ ప్రోగ్రామ్. దానికి నాకే పర్మిషన్ ఇచ్చింది కాబట్టి నేను ఇక్కడ లోకల్ పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను దాన్ని నా చేతుల మీదుగా దాన్ని భూమి పూజ చేయబోతున్నాం. దానికి అతిథులుగా మేము ఎమ్మెల్యే గారిని కూడా పిలిచినాం, లోకల్ ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా మా ముగ్గురు కార్పొరేటర్లు వస్తారు, మీనా గారు వస్తారు, రాజ్యలక్ష్మి గారు వస్తారు, శ్రవణ్ వస్తారు, మా సునీతమ్మ పక్కకే ఉంది కాబట్టి అంతా అఫీషియల్గా ఈ ప్రోగ్రాం జరగబోతుంది. కాబట్టి కాలనీ పెద్దలు కావచ్చు, సమాజ శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా తరలి రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.